మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కంబాల చెరువులో విజయవాడ పదో బెటాలియన్కు చెందిన ఎన్డీఆర్ఎఫ్ బృందం మాక్ డ్రిల్ నిర్వహించింది. ప్రమాదవశాత్తు చెరువులో జారిపడి ఈత రాక మునిగిపోతున్న బాధితులను రక్షించే విధానంపై అవగాహన కల్పించారు. నీటిలో మునిగిపోతున్న బాధితుడిని ఒడ్డుకు చేర్చి ప్రథమ చికిత్స అందించడం, విపత్తులు, ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు ఎన్డీఆర్ఎఫ్ బృందం తమ ప్రదర్శనల ద్వారా వివరించారు. జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ ఆదేశాల మేరకు ఎన్డీఆర్ఎఫ్ బృందం కంబాల చెరువులో మాక్ డ్రిల్ నిర్వహించి మానవ తప్పిదం, ప్రకృతి వల్ల సంభవించే విపత్తులు, అగ్ని ప్రమాదాలు, వరదలు సంభవిస్తే ఎలా కాపాడుకోవాలి అనే వాటిపై ప్రయోగాత్మకంగా ప్రదర్శనలు ప్రదర్శించారు. విపత్తులు సంభవించినప్పుడు అప్రమత్తతో రక్షణ పొందవచ్చని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్ బృందంతో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ డిస్టిక్ కంబాల చెరువులో ఒక ఫ్లడ్ సంబంధించి మాక్ ఎక్సర్సైజ్ కండక్ట్ చేశాం సార్. మన ఫ్లడ్స్ మీద అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏ విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి, ఎవరైనా ఈత ఈత వచ్చి ఈత రాని వాళ్ళు మునుగుతూ ఉంటారు, వాళ్ళని ఎలా ఏ విధంగా కాపాడాలి అనేవి ఇక్కడ ఒక చిన్న డెమో చేసి చూపించాం. సో ఈ డెమోలో మన ఇంప్రూవైజ్ డివైజెస్ ఏవైతే మనం ఇంట్లో ఉన్న వస్తువులు యూజ్ చేసి ఫ్లోటింగ్ డివైజెస్ ఏవైతే యూజ్ చేయొచ్చో అవి కూడా తయారు చేసి ఏ విధంగా వాడాలి అనేది ఇక్కడ ఉన్న ప్రజలకి, ప్లస్ ఫిష్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే చేపలు పడుతూ ఉంటారో వాళ్ళు ఎక్కువ చెరువుల్లో తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది సార్.